మీలో ఉన్నాయా? అయితే మీకు బ్రెయిన్ స్ట్రోక్ ముప్పు పొంచి ఉన్నట్లే. బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ఈ అలవాట్లు కూడా కారణం. బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఒక ప్రమాదకరమైన సమస్య. ఇది కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా మారవచ్చు. అయితే బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయని, ముఖ్యంగా మనం రోజువారీ జీవనశైలి అలవాట్లే ఎక్కువ ప్రభావం చూపుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. శరీరంలో గుండె తర్వాత అతి ముఖ్యమైన అవయవం బ్రెయిన్. బ్రెయిన్ కాగా మొదటి కణాలకు ఆక్సిజన్ అవసరం. ఈ ఆక్సిజన్ రక్తం ద్వారా అందుతుంది. మెదడు కణాలకు రక్తం సరఫరా ఆగిపోయినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఈ వ్యాధిని ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ప్రతి సంవత్సరం 10 మిలియన్ల మంది ఈ స్ట్రోక్తో బాధపడుతున్నారు. వీరిలో 5 మిలియన్ల మంది చనిపోగా మరో 5 మిలియన్ల మంది శాశ్వతంగా వికలాంగులుగా మిగిలిపోయారు. ఇప్పుడు 60 నుంచి 70 ఏళ్ల వయసు వారికి ఈ సమస్య కనిపించేది. ప్రస్తుతం 40 వారికి కూడా ఇది బాధిస్తుంది. అంతేకాకుండా మన రోజువారీ జీవనశైలి అలవాట్లు కూడా ఎక్కువ ప్రభావం చూపుతాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇంతకీ ఆ అలవాట్లేంటో ఇప్పుడు వినండి. పోషకాలు లేని ఆహారం. ప్రస్తుతం రోజుల్లో చాలామంది ట్రాన్స్ ఫ్యాట్, కొలెస్ట్రాల్, సోడియం అధికంగా ఉండే ఆహారాలు తింటున్నారు. అయితే ఈ ఆహారాలు అధిక రక్తపోటు, ఉబయకాయం వంటి సమస్యలకు దారితీస్తాయి. కాగా ఈ రెండు ఎక్కువగా స్ట్రోక్కి కారణమవుతాయి. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు అధికంగా ఉండే సమతుల్య ఆహారం ఈ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుందని నిపుణులు అంటున్నారు. శారీరక శ్రమ లేకపోవడం. నిశ్చల జీవనశైలి అంటే గంటల తరబడి ఒకే చోట కూర్చోవడం, వ్యాయామం వంటి చేయకపోవడం ఉబయకాయం, అధిక రక్తపోటుకు కారణమయ్యే తద్వారా స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతాయని నిపుణులు అంటున్నారు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే శారీరక శ్రమ అవసరమని, అందుకోసం ప్రతి వారం కనీసం 150 నిమిషాలతో పాటు వ్యాయామాలు చేయాలని సూచిస్తున్నారు. ఇవి చేయడం వల్ల బరువు కంట్రోల్ అవడంతో పాటు గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని సూచిస్తున్నారు. 2018లో ఫ్లోస్ వన్ జర్నల్లో ప్రచురించిన అధ్యయనం ప్రకారం శారీరక శ్రమ లేని వారిలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం 25% ఎక్కువగా కనుగొన్నారు. ఈ పరిశోధనలో హార్వర్డ్ స్కూల్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో న్యూట్రిషన్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ స్కాట్ని పాల్గొన్నారు. వారానికి 150 నిమిషాల పాటు వ్యాయామం చేయడం వల్ల బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం 22% తగ్గుతుందని ఆయన పేర్కొన్నారు. Smoking and drinking. Smoking and drinking రెండూ ఆరోగ్యాన్ని హరించేవే. వీటిని మానుకోమని వైద్యులు ఎన్నిసార్లు చెప్పినా అలవాటు పడ్డవారు మాత్రం దాని నుంచి బయటకి రావడం లేదు. అయితే స్మోకింగ్, డ్రింకింగ్ రెండూ బ్రెయిన్ స్ట్రోక్కి కారణాలని నిపుణులు అంటున్నారు.
స్మోకింగ్ రక్తనాళాలను దెబ్బతీస్తుందని, రక్తపోటును దెబ్బతింటుందని చెబుతున్నారు. ఈ రెండు అలవాట్లు ఎంత తొందరగా మానుకుంటే బ్రెయిన్ అంత ఆరోగ్యంగా ఉంటుందని అంటున్నారు. 2021లో జర్నల్లో ప్రచురితమైన అధ్యయనం ప్రకారం ధూమపానం, మద్యపానం రెండూ తాగే వ్యక్తులకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం 80% ఎక్కువ అని కనుగొన్నారు. ఒత్తిడి. ప్రస్తుతం చాలామంది ఒత్తిడితో చిత్తు అవుతున్నారు. దీర్ఘకాలిక ఒత్తిడి హై బీపీ, ఇతర హృదయ సంబంధ వ్యాధులకు దోహదం చేస్తుందని అంటున్నారు. ఒత్తిడి నుంచి బయటపడేందుకు వ్యాయామాలు చేయడం, యోగా లేదా థెరపీ వంటి పద్ధతుల ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చని అంటున్నారు. నిద్ర లేకపోవడం. మనిషికి కంటికి నిద్ర ఉంటేనే ఏ పనైనా శ్రద్ధగా చేయగలుగుతారు. అలాంటి నిద్రకు మేజర్ జనాలు మంగళం పాడుతున్నారు. ఫోన్లు, ల్యాప్టాప్లు వాడటం వల్ల ఎక్కువ నిద్రపోవడానికి బద్దకిస్తున్నారు. సరిపడ నిద్ర లేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయని తెలిసిందే. వాటితో పాటు బ్రెయిన్ స్ట్రోక్ కూడా అటాక్ అవుతుందని నిపుణులు అంటున్నారు. అందుకని రోజు రాత్రి 7 నుంచి 9 గంటలు నిద్రపోయేలా చూసుకోవాలి. స్లీప్ అప్నియా సమస్యలు ఉంటే చికిత్స చేయించుకోవాలని అంటున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు పట్టించుకోకపోవడం. High BP, sugar, high cholesterol వంటి దీర్ఘకాలిక సమస్యలకు తగిన చికిత్స తీసుకోకపోతే బ్రెయిన్ స్ట్రోక్ ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుంది. స్ట్రోక్ లక్షణాలు విస్మరించడం, నడవలేకపోవడం, ముఖం ఒకవైపు వంగిపోవడం, కాళ్ళు చేతులు బలహీనపడటం, బలహీనంగా మారటం, రెండు చేతులు పైకి లేపకపోవడం, మాట్లాడలేకపోవడం, మాట్లాడినప్పుడు ఇబ్బందిగా ఉండడం, తలనొప్పి, వికారం లేదా వాంతులు, స్పృహ తప్పడం వంటి లక్షణాలు నెగ్లెక్ట్ చేయడం వంటివి చేసినప్పుడు స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉందన్నారు. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ని కలవడం లేదా అంబులెన్స్కి కాల్ చేయడం ముఖ్యమని సూచిస్తున్నారు. మీకు ఇలాంటి లక్షణాలు ఏమన్నా కనిపిస్తే ఒక్కసారిని డాక్టర్ని కన్సల్ట్ చేయండి. Thank you.